Welcome to True Words six channel. నేను మీ కృష్ణ. ముగ్గురు భర్తలు, ముగ్గురు పిల్లలు, అందులో ఒక కూతురిని చంపేసింది. అందం ఆమె పెట్టుబడి. చదివింది పదవ తరగతి. అంచెలంచెలుగా ఎదిగింది. మన దేశంలో ఓ పాపులర్ టీవీ ఛానల్కి సీఈఓ అయ్యింది. యుక్త వయసులో ఆమె కన్న కలలను నెరవేర్చుకుంది. కానీ కూతుర్ని చంపి జైలు పాలయ్యింది. ఒళ్ళు గగురుపాటుకు గురిచేసే ఈ క్రైమ్ కథనం మన దేశంలోని ముంబై నగరంలో జరిగింది. ఎవరామె, ఎందుకు తన కన్న కూతుర్ని కడతీర్చిందో తెలియాలి అంటే ఈ కథనం చివరి వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేయకండి, ఎందుకంటే కూతుర్ని ఎందుకు చంపిందో పాయింట్ మిస్ అవుతారు. రెండు వేల పదిహేను ఆగస్టు మాసంలో ముంబై నగరంలో నివసిస్తున్న డ్రైవర్ శామ్ వర్రాయ్ తన వద్ద మూడు సంవత్సరాలుగా ఉన్న ఓ ప్యాకెట్ని కుతూహలం ఆపుకోలేక ఓపెన్ చేసి చూశాడు. అంతే, ఆశ్చర్యపోయాడు. అందులో అత్యాధునికమైన ఓ తుపాకీ ఉంది. సినిమాలో తప్ప నిజ జీవితంలో తుపాకీ చూడని ఆ డ్రైవర్ దానిని తన ఇంట్లో భద్రంగానే ఉంచాడు. అయితే తాను చేసిన ఈ పని వలన దేశాన్ని కుదిపేసే కేసుకు సూత్రధారినవుతానని అతనికి అప్పుడు తెలియదు. కొన్ని రోజుల తర్వాత ఈ విషయాన్ని ఓ అజ్ఞాత వ్యక్తి పోలీసులకు ఫోన్ చేసి, శామ్ అనే డ్రైవర్ వద్ద ఓ తుపాకీ ఉంది, ఎందుకు ఉందో తెలుసుకోండి అని అతని చిరునామా చెప్పి ఫోన్ కట్ చేశాడు. సో ఆ పోలీస్ అధికారికి తెలియదు దేశంలోనే సంచలనం రేకెత్తించే ఓ మర్డర్ కేసును వెలుగులోకి తీసుకొస్తానని. శామ్ వర్రాయిని అదుపులోకి తీసుకొని తమదైన స్టైల్లో నాలుగు తగిలించేసరికి, ఇది మా మేడం మూడు సంవత్సరాల క్రితం ఇచ్చిన ప్యాకెట్టు, నా వద్ద దాయమంది, అందులో ఏమైనా బంగారం ఉందేమోనని తెరిచి చూశాను, చూస్తే తుపాకీ ఉంది, దానిని మరలా ప్యాక్ చేయటానికి కుదరలేదు, అందుకే ముంబై కదా నాకేమైనా పనికొస్తుందని అలా ఉంచేశాను అన్నాడు. ఓహో, మీ మేడం ఎవరు, ఎందుకు నీ వద్ద ప్యాకెట్ ఉంచిందని అడగటంతో, మా మేడం తన కన్న కూతుర్ని హత్య చేసింది, ఇప్పటికీ మూడు సంవత్సరాలు అయింది అని చెప్పడంతో పోలీస్ యంత్రాంగం ఉలిక్కిపడింది. ఇక ఫోన్ కాల్స్ హడావుడి, దేశంలోనే అత్యంత ఖరీదైన వ్యక్తులపై అభియోగం, ఉన్నత అధికారుల మధ్య తీవ్ర చర్చలు, చివరికి ఛార్జ్షీట్, వారెంట్ సిద్ధం చేసుకుని ఆమెని అదుపులోకి తీసుకోవాలనుకున్నారు పోలీసులు. దేశంలోనే అత్యున్నతమైన స్థానంలో ఉందామె. ఒక సామాన్య డ్రైవర్ ఆమె హంతకురాలని చెప్పాడు. మూడేళ్ల క్రితం కూతుర్ని చంపిందని చెప్పాడు. పోలీసులు ఉలిక్కిపడ్డారు. డ్రైవర్ మాటలు ఎంత వాస్తవమో తెలియక తికమకపడ్డారు. అసలు ఎవరామె, ఎందుకు కూతుర్ని చంపింది తెలియాలంటే ఈ కథనం చివరి వరకు చూడండి. అస్సాంలోని గౌహతిలో ఉపేంద్ర కుమార్ బోరా, దుర్గారాణి బోరా దంపతులకు పోరీ బోరా అనే కూతురు జన్మించింది. పదో తరగతి వరకు గౌహతిలోనే చదువుకున్న పోరీ బోరా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో షిల్లాంగ్లో ఇంటర్మీడియట్ చదవటం కోసం జాయిన్ అయ్యింది. అక్కడే తన పదిహేనవ ఏట సిద్ధార్థ రాయ్తో ప్రేమలో పడి పెళ్లి వరకు దారితీసింది.
పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరిలో షీనా అనే అమ్మాయికి జన్మనివ్వగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మిఖాయిల్ అనే అబ్బాయికి జన్మనిచ్చింది పోరీ బోరా. అయితే సిద్ధార్థరాయ్ సంపాదన పరుడు కాకపోవడంతో తన జీవితం ఇలా ఉండకూడదని సిద్ధార్థ రాయ్కి డైవర్స్ ఇచ్చి పిల్లల్ని తన తల్లిదండ్రుల సంరక్షణలో ఉంచి తన కలల సామ్రాజ్యంలోకి అడుగు పెట్టాలనే ఆశతో ఇంద్రాణిగా మారి కలకత్తా నగరం చేరుకుంది. అక్కడే కంప్యూటర్లో నాలెడ్జిని పెంచుకొని ఓ కార్పొరేట్ సంస్థలో ఉద్యోగంలో చేరింది. ఆ సంస్థ యజమాని సంజీవ్ ఖన్నాతో మళ్లీ ప్రేమలో పడి వివాహం చేసుకుని విధి అనే అమ్మాయికి జన్మనిచ్చింది. ఇంద్రాణి ఖన్నాగా మారింది. వ్యాపార రీత్యా ముంబైకి చేరుకున్న ఇంద్రాణి సంజయ్ ఖన్నాల వ్యాపారం సన్నగిల్లింది. అదే సమయంలో స్టార్ టీవీ సీఈఓ అయిన పీటర్ ముఖర్జీతో స్నేహం ఏర్పడింది. అప్పటికే పీటర్ ముఖర్జీ తన మొదటి భార్య షబ్నంకి విడాకులు ఇవ్వడంతో పీటర్ ముఖర్జీ ఇంద్రాణి ఖన్నాని వివాహం చేసుకున్నాడు. దీంతో ఇంద్రాణి ఖన్నా కాస్త ఇంద్రాణి ముఖర్జీ అయింది. పీటర్ ముఖర్జీ కూడా ఇద్దరు కుమారులు ఉన్నారు, రాహుల్ ముఖర్జీ, రాబిన్ ముఖర్జీలు. అలా ఇంద్రాణి ముఖర్జీ తాను అనుకున్న స్థాయికి బంధాలను చంపేసి చేరుకుంది. సిద్ధార్థ రాయ్తో పుట్టిన షీనా, మిఖైల్లను తన చెల్లెలు తమ్ముడుగా పీటర్ ముఖర్జీకి పరిచయం చేసి వాళ్ళింట్లోనే తమతో కలిసి జీవించేలా ప్లాన్ చేసింది. ఎంతైనా మాతృహృదయం కదా, అందులో తొలి సంతానం. ఇలా సాఫీగా సాగుతున్న వాళ్ళ జీవితాలలో ఇప్పుడు ఆ ఇంట్లో ఇంద్రాణి, పీటర్, షీనా, మిఖైల్, కొత్తగా జన్మించిన విధి ఉంటున్నారు. విధికి షీనాకి మధ్య మంచి స్నేహం పెరిగింది. అలాగే వీళ్ళ వ్యాపారం కూడా అభివృద్ధి చెంది ఐఎన్ఎక్స్ మీడియా సంస్థను ప్రారంభించారు. ఐఎన్ఎక్స్ న్యూస్ ఛానల్ని, మ్యూజిక్ ఛానల్ స్థాపించి వాటికి ఇంద్రాణి ముఖర్జీ సీఈఓ అయ్యింది. కేవలం పదవ తరగతి మాత్రమే చదివి తన అందం, తెలివితేటలతో ఇంతవరకు వచ్చింది. ఇక్కడ నుంచి ఆమె జీవితం మారింది. అయితే ఐఎన్ఎక్స్ మీడియా కేసులోనే అప్పటి ఆర్థిక మంత్రి చిదంబరం కూడా జైలు పాలయ్యాడు. అది వేరే కథనం.
తనకున్న అందాన్ని పెట్టుబడిగా పెట్టింది. తన వాక్చాతుర్యంతో డబ్బున్న మగాళ్ళని మెప్పించింది. ముగ్గురిని పెళ్లాడింది, ముగ్గురు పిల్లల్ని కంది. మగవాళ్ళని ఏమార్చి కోట్లకు పడగలెత్తింది. కానీ కూతుర్ని చంపి అధపాతాళానికి పడిపోయింది, జైలు పాలయ్యింది. ముగ్గురు భర్తల్ని ఎలా మోసం చేసింది.
ఇంద్రాణి ముఖర్జీ, పీటర్ ముఖర్జీ, వాళ్ళ బిడ్డ విధి ముఖర్జీ, ఇంద్రాణి చెల్లెలు తమ్ముడిగా పరిచయం చేసిన షీనా బోరా, మిఖైల్ బోరాలతో కలిసి ఒకే ఇంట్లో నివసిస్తున్న వాళ్లకు పీటర్ ముఖర్జీ మొదటి భార్య సంతానమైన రాబిన్, రాహుల్ ముఖర్జీలు కూడా ఇంటికి రాకపోకలు సాగిస్తుండేవాళ్ళు. ఆ క్రమంలో ఇంద్రాణి మొదటి భర్త కూతురు ఉరఫ్ చెల్లి అయిన షీనాతో రాహుల్ ప్రేమలో పడ్డారు. ఇది తెలిసి అదిరిపడ్డారు ఇంద్రాణి, పీటర్లు. పీటర్ దృష్టిలో షీనా పిన్ని వారసు అవుతుంది. ఇంద్రాణి దృష్టిలో రాహుల్ షీనా అక్క వరుస అవుతుంది. అనైతిక బంధాలతో తాను జీవితంలో ఎదిగితే అదే అనైతిక బంధం వలన అధపాతాళంలో పడిపోయింది ఇంద్రాణి ముఖర్జీ ఉరఫ్ ఇంద్రాణి ఖన్నా ఉరఫ్ ఇంద్రాణి రాయ్. పీటర్ తన కొడుకు రాహుల్కి నచ్చ చెప్పాడు ఈ బంధం సరైంది కాదని. ఇటు ఇంద్రాణి షీనాకి చెప్పింది ఈ సంబంధం మంచిది కాదని. కానీ ప్రేమలో ఉన్న షీనా, రాహుల్ వీళ్ళ మాటలను ఖతరు చేయలేదు. ఎంత నచ్చ చెప్పినా షీనా వినలేదు. దీంతో ఇంద్రాణి మర్డర్ ప్లాన్ చేసింది. తన రెండవ మాజీ భర్త సంజీవ్ ఖన్నాను లైన్లో పెట్టింది. ఎలా చంపాలో ప్లాన్ వివరించి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న అతనికి డబ్బు ఆశ చూపింది. దీంతో అతను
సై అన్నాడు. చంపిన తర్వాత ఎక్కడ పాతి పెట్టాలో స్థలం కోసం వెతికి ఎవ్వరూ లేని ప్రాంతాన్ని ఎన్నుకున్నారు. షీనాను చంపే రోజు రానే వచ్చింది. రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున షీనాని బయటికి వెళ్దాం రమ్మని కారు ఎక్కించుకుంది. ఆ కారులో ఉన్న సంజీవ్ ఖన్నాను చూసిన షీనాకు అనుమానం వచ్చింది. తన తల్లి సంగతి తెలిసి షీనా రాను అని మొండికేసింది. అయినా మాయ మాటలు చెప్పడంలో దిట్టైన ఇంద్రాణి షీనాను ఒప్పించి కారులో ఎక్కించుకొని ఆ తర్వాత మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి పడుకోబెట్టింది. తాము పాతి పెట్టాలన్న ప్రాంతం రాగానే ఇంద్రాణి తన కన్న కూతుర్ని గొంతు నలిమి చంపేసింది. ఆ తర్వాత డ్రైవర్ సంజీవ్ ఖన్నాలో ఆమెని అటవీ ప్రాంతంలో పూడ్చిపెట్టారు.
బంధాలకు బంధుత్వాలకు చోటివ్వని, డబ్బుకు మాత్రమే విలువిచ్చే ఇంద్రాణి ముఖర్జీ తన కూతురు షీనా, కొడుకు వరసయ్యే రాహుల మధ్య ప్రేమ పెళ్లి వరకు దారి తీయటం అనైతికమని భావించి చంపేసిందా, లేక మరేదైనా ఇతర కారణాలు ఉన్నాయా?
అలా షీనాని పరలోకం పంపిన ఇంద్రాణి షీనా కనపడకపోవడంతో షీనా గురించి ఎవరు అడిగినా పై చదువుల కోసం అమెరికా వెళ్ళిందని నమ్మించడం ప్రారంభించింది. అయితే రాహుల్కి మాత్రం ఇంద్రాణి మాటలను నమ్మలేదు. ఎందుకంటే షీనా పాస్పోర్ట్ తన వద్దే ఉంది. ఇద్దరు పెళ్లి చేసుకుని విదేశాలకు వెళ్ళిపోవాలనుకున్నారు. దీంతో అనుమానం వచ్చిన రాహుల్ షీనా మిస్సింగ్ అయిందని పోలీస్ కేసు పెట్టాడు. అప్పుడే కనుక పోలీసులు ఈ మిస్సింగ్ కేసుని ఛేదించి ఉంటే వెంటనే ఈ మర్డర్ కేసు మిస్టరీ వీడేది. అయితే రాహుల్ తనని అనుమానిస్తున్నాడని గ్రహించిన ఇంద్రాణి ఫేక్ మెయిల్ని తెరిచి రాహుల్కి మెసేజ్ చేసింది. ఇక నీతో నాకు పొసగదు, మన ఇద్దరి బంధం కూడా కరెక్ట్ కాదు, నేను ఇక్కడే అమెరికాలో స్థిరపడిపోవాలనుకుంటున్నాను, నన్ను కలవద్దు అని చెప్పి. దీంతో రాహుల్ కూడా తన ప్రేమను లైట్గా తీసుకున్నాడు. ఈలోపు ఎప్పుడో దిగిన ఫోటోను మార్ఫింగ్ చేసి షీనా అమెరికాలో దీపావళి జరుపుకుంటుందని సంతోషంగా తన అకౌంట్లో పోస్ట్ చేసింది. దీంతో అందరూ షీనా అమెరికాలో ఉందని నమ్మారు. విధి విచిత్రమైంది కదా, షీనా బోరా మృతదేహాన్ని ఓ మామిడికాయ పట్టించింది.
రెండు వేల పన్నెండు మే మాసం ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం రాయగడ అటవీ ప్రాంతంలోని మామిడి తోట. మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఆ పండ్ల కోసం ఆత్రంగా ఎదురు చూసే కానిస్టేబుల్ గణేష్ హెగ్డే మామిడి పండు కోయటానికి వెళ్ళాడు. ఓ మామిడికాయ షీనా బోరా హత్యను వెలుగులోకి తెచ్చింది. అచ్చం క్రాక్ సినిమాలోని మామిడికాయల.
మామిడి పళ్ళంటే ప్రాణం ఇచ్చే ఆ ప్రాంత పోలీస్ గణేష్ హెగ్డే రెండు సంచుల నిండా మామిడికాయలను కొని తీసుకొని ఆటోలో ఇంటికి వెళుతుండగా కుదుపులతో సంచిలోంచి కిందపడి మామిడి పళ్ళు రోడ్డు దిగువలోకి పడిపోయాయి. మామిడి పళ్ళంటే ఇష్టపడే గణేష్ అలా వదిలివేయడు కదా, వాటిని ఏరుకుంటూ కిందకి దిగిన అతని ముక్కులకు ఏదో దుర్వాసన వస్తుండటంతో అతని పోలీస్ మెదడు అలర్ట్ అయింది. ఆ దుర్వాసన వస్తున్న వైపుకు వెళ్లిన గణేష్కు అక్కడ ఓ ఆడపిల్ల చెయ్యి గోతిలో నుంచి బయటకు వచ్చి కనబడింది. దీంతో పోలీసులకు సమాచారం ఇవ్వడం, మృతదేహాన్ని బయటకు తీశారు. దాదాపు తొంభై శాతం కుళ్ళిపోయింది. అనుమానాస్పద కేసుగా నమోదు చేసి రికార్డులలో భద్రపరిచారు. అయితే పోలీసుల అలసత్వం లేక అప్పటి పరిస్థితుల్లో కానీ ఈ కేసు అంతటితో ఆగిపోయింది. ఇదిగో తిరిగి మూడు సంవత్సరాల తర్వాత ఆగస్టు రెండు వేల పదిహేనులో డ్రైవర్ శ్యామ్ రాయ్ వలన ఈ మిస్టరీ వీడింది. ఇంద్రాణి నేరస్తురాలైంది. అయితే తన కూతుర్ని చంపేంత మోటు ఏంటి?
మీరు కనుక ఈ స్టోరీని చివరి వరకు ఫాలో అయితే మీకు చాలా ప్రశ్నలు వేధిస్తుంటాయి. వాటిలో మొదటిది, కూతుర్ని ఎందుకు చంపింది? ఐఎన్ఎక్స్ కంపెనీలో మోసం చేసి సంపాదించిన సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు తన కూతురు షీనా అకౌంట్లో జమ చేయటం, అలాగే తనకు కొడుకు వరసయ్యే రాహుల్తో షీనా ప్రేమగాథ
పెళ్లి వరకు దారితీస్తే పీటర్ ముఖర్జీకి చెందిన ఆస్తి కూడా షీనా పేరు మీదకి వెళ్ళిపోతుందేమోనన్న భయం మరోవైపు. అలా అయితే తన చిన్న కూతురు విధి అనాథ అయిపోతుందని ఆందోళనతో పాటు కూతురు తనని సొసైటీలో కూతురుగా బహిరంగంగా అంగీకరిస్తే తన అకౌంట్లోని అమౌంట్ తిరిగి ఇస్తానన్న షరతులన్నీ కలిపి ఈ హత్యకు దారితీశాయి. కన్న కూతురిని భర్తకు చెల్లెలుగా పరిచయం చేసింది. ఆ భర్తకు ఆమె మరదలు. చెల్లెలు వరసయ్యే షీనాతో రాహుల్ ప్రేమాయణం. ఆ తండ్రి దృష్టిలో షీనా రాహుల్ పినతల్లి. ఇలా ఓ అబద్ధం వావి వరసలను మర్చిపోయేలా చేసింది. కుటుంబ బంధాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే మన దేశంలో తాను చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ఓ అందాల రాక్షసి ఆడిన ఆటలో కొందరు పావులు, మరికొందరు పాత్రధారులు. తన చీకటి చరిత్రను సమాధి చేద్దాం అనుకుంది. కూతురిని కడతేర్చింది. జీవించి ఉన్నట్లుగా భ్రమింపజేసింది. కానీ చేసిన నేరం ఆగదుగా. కొందరికి అందం ఆభరణం, మరికొందరికి పెట్టుబడి. ఇంద్రాణి లాంటి ఆడదాన్ని సృష్టించిన దేవుడు ఆమె జీవితాన్ని కొందరు మగాళ్ళకి హెచ్చరికలా చేశాడు. అందం వెనక అపాయం ఉంటుందని, జ్ఞానంతో మగవాళ్ళు జీవించాలని బోధన చేసినట్లుంది కదా ఈ కథ. చివరగా ఆరు సంవత్సరాలు జైలు జీవితం గడిపింది. బెయిలుపై విడుదలైన ఇంద్రాణి తన కూతురు ఇంకా బతికే ఉందని బుకాయించడం చూస్తే అసహ్యం వేస్తుంది.
ఈ కథనం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి మీ అభిప్రాయాన్ని.